సాయుధ పోరాటంలో ఎంతో మంది అమరులైనారు. ఈ ఎర్ర జెండలో ఒరిగినటువంటి ఆ వీరులను చైతన్య ప్రసాద్ గారు వాళ్ళను తలుసుకుంటూ, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎదగోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని మన జెండా, ఎర్ర మందారాల పూదండ, విరియని విని వీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ.
ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
నైజాము సైతాను మూకలను ఎదిరించి సంగమై సింగమై దూకింది, దోపిడి దొరగడి బురుజులే వనకంగా బానిసల సాయుధుల చేసింది. విల్లంబులై వాడి బల్లెంబులై ప్రజల ఉల్లంబులే వేడి ఊదరా బాంబులై ఒక్క పెట్టున లేచి ఉప్పెనై చెలరేగా కుచ్చు టోపీ కూల్చి మట్టిలో కలిపింది తెలంగాణ గుండె రామన జెండా, పీడితుల కండరా మన జెండా,
తెలంగాణ గుండెరా మన జెండా, పీడితుల అండరా మన జెండా. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
నల్లని రేగండ్ల నాగండ్ల దున్నేటి రైతన్న కడగళ్ళు చూసింది, పండించు వాడొకడు మింగేది వేరొకడు ఈ రీతిపై కత్తి దూసింది. కూలన్నలు కూడులేనన్నలు పేద రైతన్నలు కలిసి కట్టుగా కదలగా భూమి పోరాటాల భుక్తి ఆరాటాల బాటలో నడిపింది, బాసటై నిలిచింది మట్టి మనుషుల గాథ మన జెండా, మడమ తిప్పని యోధ మన జెండా,
మట్టి మనుషుల గాథ మన జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలో, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
యంత్రాలతో కలిసి యంత్రమై పనిచేయు కార్మికుల హక్కులను తెలిపింది. ఉత్తుత్తి మాటలతో ఉత్పత్తి దిగమింగు పెట్టుబడిదారు మెడ వంచింది. విద్యార్థులు వీర యువయోధులు నేటి మేధావులు జాతి నిర్ణేతలందరూ సంఘటితమై సాగి సమరాలు చేయంగా యూనియన్లకు కొత్త ఊపిరిలు పోసింది. రక్తాలు మరిగించే మన జెండా, రణభేరి మోగించే మన జెండా,
రక్తాలు మరిగించే మన జెండా, రణభేరి మోగించే మన జెండా. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
దుఃఖితుల వంచితుల దన్నుగా తా నిలిచి దళిత జాతుల దమ్ము పెంచింది. వంటింటిలో చిక్కి వసివాడిపోతున్న మగువ తెగువను వెలికి తీసింది. ఉద్యోగులు బడుగు నిర్భాగ్యులు కర్మయోగీంద్రులు జాతి నిర్ణేతలందరూ సంఘటితమై సాగి సమరాలు చేయంగా యూనియన్లకు కొత్త ఊపిరిలో ఊతింది. రక్తాలు మరిగించే మన జెండా, రణబేరి మోగించే మన జెండా,
రక్తాలు మరిగించే మన జెండా, రణభేరి మోగించే మన జెండా. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
కార్మిక కర్షక పోరాటాలలో కాకలు తీరింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈనాటి పాలకుల మాటల మాయలో పడి కమ్యూనిస్టులను విస్మరిస్తే తన కొమ్మను తామే నరుక్కున్నట్లు. కలవరపడి కుమ్మిలే కర్షకులారా, సంక్షోభంతో సతమతమయ్యే కార్మికులారా, అందరూ కలవండి, వాళ్ళ పన్నిన కుట్రలు బద్దలు చేయండి. భంగపడ్డ మన బతుకుల కోసం, చిక్కుకున్న మన హక్కుల కోసం, విదేశీ కుట్రల హంతం కోసం, స్వదేశీ వనరుల రక్షణ కోసం, సత్యమైన సంక్షేమం కోసం, సామ్యవాద సంస్థాపన కోసం ఎత్తరండిరా మన జెండా, ఎర్రెర్రని జెండా, ఎర్రెర్రని మన జెండా. ఎన్నెన్ని
సమరాలు ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
జోహార్ అమర వీరులకు.
జోహార్ జోహార్.